Hi friends, అందరికీ welcome to all India truck vlogs. మనం అయితే పదిహేను రోజుల తర్వాత అయితే లో డ్యూటీకి అయితే వచ్చినాము. పదిహేను రోజుల నుంచి అయితే డ్యూటీ దిగి ఇంటి దగ్గరనే ఉన్నాం మేము. ఇప్పుడు డ్యూటీకి వచ్చిన నేను డ్యూటీకి వచ్చి ఇప్పుడైతే ఎక్కడికంటే జగిత్యాలకు వెళ్తున్నా నేను. జగిత్యాల నుంచి లోడింగ్, రైస్ లోడింగ్ అంట. అది వచ్చేసి కటాకు ఒరిస్సా, ఒరిస్సాకి అయితే లోడింగ్ లో ఒరిస్సాకి అయితే లోడు. ఇప్పుడైతే ఎంటీ అయితే నేను జగిత్యాలకు పోతున్నా. జగిత్యాలకు పోయి అక్కడ నుంచి లోడ్ నింపుకొని కటాకు పోవాలి. ఇప్పుడైతే బయలుదేరి పోతున్నా నేను. జగిత్యాలకు అయితే వెళ్తున్నా. ఇక్కడ వేములవాడ, వేములవాడ నుంచి సిరిసిల్ల, వేములవాడ తర్వాత జగిత్యాల వెళ్తాము. జగిత్యాలలో లోడ్ అవుతుంది బండి. లోడ్ అయిన తర్వాత అక్కడ నుండి కటాక్ ఒరిస్సా, ఒరిస్సాకి అయితే లోడ్ ఇది. ఇప్పుడైతే ఎంటీ బయలుదేరిపోతున్నాయి. ఎంటీ సర్వీస్ ఇక్కడ నుండి జగిత్యాల వరకు అయితే అక్కడ నుండి అయితే లోడ్ అవుతుంది మన బండి. రెండు బండ్లు పెట్టాము ఇక్కడ నుంచి. మా దోస్తు వాళ్ళ బండి ఒకటి, మాది ఒకటి, రెండు బండ్లు అయితే అక్కడికి వెళ్తున్నాం మేము. ఆ బండి అయితే తర్వాత వస్తుంది. కొంచెం ఆయన బండికి కొంచెం టైర్ల ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆయన ఆ టైర్లు అయితే మార్చుకుంటాడు. అక్కడ టైర్లు మార్చుకొని ఆయన వస్తాడు. నాకు క్లీనర్ కూడా లేడు, నేను ప్రజెంట్ అయితే ఒక్కనే ఉన్నా. ఇక మధ్యలో మరి లోడ్ అయిన తర్వాత మరి ఎవరన్నా క్లీనర్ వస్తారా రారా అనేది అయితే తెలియదు. ఇంకా ఫోన్ అయితే ఇద్దరు ముగ్గురికి చేసినా కానీ ఎవరు వస్తలేరు. లారీ మీదకి రావాలంటే క్లీనర్లు అయితే ఎవ్వరు వస్తలేరు. ఒకప్పుడైతే క్లీనర్లు చాలా దొరికేటోళ్ళు, కానీ ఇప్పుడైతే ఎవ్వరు దొరకలేరు. ఎవరన్నా దొరికితే చూడాలి, లేదంటే సింగిల్ గానే వెళ్ళిపోవాలి, తప్పదు. ఎందుకంటే ఇక లోడ్ అయిన తర్వాత అయితే బండి అయితే ఆపుకోలేము కదా క్లీనర్ గురించి. వేములవాడ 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 నుంచి కొండగట్టు, కొండగట్టు నుంచి జగిత్యాల వెళ్తాము. జగిత్యాల నుంచి లోడింగ్, రైస్ మిల్ లోడింగ్ మరి లేకపోతే ఏం లోడింగ్ అని అయితే తెలియదు. అక్కడ దగ్గరకు అయిన తర్వాత అయితే పార్టీ అయితే ఫోన్ చేయమని చెప్పాడు. అక్కడికి పోయిన తర్వాత పార్టీకి ఫోన్ చేస్తే ఏం చెప్తాడో ఏమో తెలియదు. ఇంకా ఇప్పుడైతే నేను వెళ్తున్నా.
మొత్తానికైతే మనమైతే వేములవాడ వరకు అయితే వచ్చినాం. ఇప్పుడు వేములవాడ టెంపుల్ అయితే స్ట్రేట్గా వెళ్ళాలి. మనం ఇప్పుడు వేములవాడ బ్రిడ్జ్ మీద ఉన్నాం. ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత బ్రిడ్జ్ ఉంటుంది కదా, బ్రిడ్జ్ పైన ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే బాగా ఇక్కడ చూసారు కదా, ఇక్కడ బాగా ముందు నుంచి మనం రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే బైపాస్ వెళ్తుంది. ఆ బైపాస్ లో నుంచి చక్కగా కొండగట్టు వెళ్తుంది. ఇప్పుడైతే వేములవాడ బైపాస్ ఉన్నాం మనం. ముందుకు పోయిన తర్వాత రైట్కి వెళ్ళాలి. చక్కగా కొండగట్టు బైపాస్ నుంచి అటు వెళ్తాం అన్నట్టు. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్కి వెళ్తే వేములవాడ టెంపుల్కి వెళ్తాం మనం. మళ్ళీ మనం అయితే రైట్కి ఇటు సైడ్ వెళ్ళాలి, రైట్. ఇక్కడ నుంచి మళ్ళీ మనం రైట్కి వెళ్ళాలి, కొండగట్టుకి వెళ్ళాలి. చూసారు కదా, ఎక్కడి నుంచి అయితే రైట్కి వెళ్ళామంటే చక్కగా కొండగట్టుకి వెళ్తుంది. మళ్ళీ అక్కడ అక్కడ నుంచి కరీంనగర్ రోడ్డు ఉంటుంది, ఆ కరీంనగర్ రోడ్డు కలుస్తుంది అన్నట్టు ఈ రోడ్డు.
స్ట్రేట్గా ఒకటే రోడ్ ఇక. అన్ని చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి, ఆ పల్లెటూరుల నుంచి వెళ్ళాలి. కరీంనగర్ రోడ్డు కలుస్తుంది మళ్ళీ అక్కడ దాకా సేమ్ ఇదే రోడ్ పట్టుకొని వెళ్తూనే ఉండాలి, ఒకటే రోడ్. మొత్తం అయితే ఇట్లనే ఉంటుంది రోడ్ మొత్తం, డబుల్ రోడ్ ఇది. కరీంనగర్ రోడ్ ఎక్కేంత వరకు ఇట్లనే ఉంటుంది రోడ్ మొత్తం. అన్ని చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి, పల్లెటూర్ల నుంచి ఉంటుంది అన్నట్టు రోడ్డు. చాలా మందికి అయితే తెలియదు ఈ రోడ్డు. ఎక్కువ మంది ఏం చేస్తారంటే అట్లా కరీంనగర్ నుంచి తిరిగి వస్తుంటారు అన్నట్టు. ఇక తెలిసిన వాళ్ళు అయితే ఇట్లనే వెళ్తారు ఇక, ఎందుకంటే ఇక్కడ నుంచి పోతే కొంచెం దగ్గర వస్తుంది అన్నట్టు, అందుకోసం అని ఇట్లా వెళ్తాం మేమైతే ఎప్పుడైనా. ఎటు ఇటు మన కొండగట్టు దిక్కు ఎప్పుడు వచ్చినా సరే ఇదే రూట్లో వెళ్తాం మేము. కొండగట్టు కానీ, జగిత్యాల కానీ, ధర్మపురి కానీ ఇట్లా వెళ్ళాలంటే ఇట్లనే వెళ్తాం అన్నమాట. అంటే చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి అన్నట్టు ఇక్కడ వచ్చి. కాకపోతే ఇక డబుల్ రోడే ఉంటుంది. అక్కడ నుంచి వస్తేనేమో అక్కడ నుంచి కూడా డబుల్ రోడే మామూలుగా, అది కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది కానీ కొంచెం పెద్దగా ఉంటుంది. కాకపోతే అది హైవే అన్నమాట. ఇప్పుడు కొండగట్టు దగ్గర అయితే చాలా రష్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అంతమంది స్వాములు ఉంటారు కదా, ఆంజనేయ స్వామి, ఇప్పుడు మాలలు ఉంటాయి అన్నమాట ఆంజనేయ స్వామి. అందుకోసమే ఎక్కువ స్వాములే కనిపిస్తారు ఈ రూట్లో మొత్తం. రోడ్డు మొత్తం కరీంనగర్ రోడ్డు, మళ్ళీ ఆ రోడ్ ఎక్కే వరకు ఇట్లానే ఉంటుంది మొత్తం రోడ్ అయితే. ఏ రోడ్లో పోతూనే ఉండాలి, రోడ్ వచ్చేంత వరకు ఒకటే రోడ్ ఇక, ఎటు మారాల్సిన అవసరం లేదు. ఇదే రోడ్డు ఎటు మారకుండా స్ట్రేట్గా పోతూనే ఉండాలి.
మనం అయితే లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చినాము. లోడింగ్ పాయింట్ కాడ దగ్గర రాగానే వీళ్ళైతే కాంటా పెట్టించారు. కాంటా పెట్టించి అయితే డక్క పెట్టించారు. డక్క పెట్టించగానే లోడింగ్ కూడా స్టార్ట్ చేసారు. మన బండి ఇక్కడ అయితే ఇక్కడ డక్క పెట్టేసినాము. లోడింగ్ కూడా స్టార్ట్ చేసారు వీళ్ళు. ఇక్కడ చూద్దాం ఒకసారి. చూసారు కదా, మన బండి అయితే డక్క లగాయి. చూడండి ఫ్రెండ్స్, మన బండి అయితే ఇక్కడ డక్క పెట్టేసినాము. డక్క పెట్టేయగానే వీళ్ళు లోడింగ్ కూడా స్టార్ట్ చేసారు. వీళ్ళు కొంచెం సంచులు అయితే వలగొడుతురు. వీళ్ళకి సంచులు వలగొట్టక మనం అయితే చెప్పేసినాం, ఎందుకంటే ఇది దూరం పోయేది కాబట్టి అక్కడ మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళీ మనకే ఇబ్బంది అయితే స్టార్ట్ చేసారు వీళ్ళు. తొందరనే లోడింగ్ అయితే స్టార్ట్ చేసారు, ఎందుకంటే మనల్ని వెయిట్ అయితే ఎక్కువ సేపు వెయిట్ చేపించలేదు. రాగానే లోడింగ్ స్టార్ట్ చేసారు. కానీ కాకపోతే లోడ్ అయ్యేసరికి అయితే బాగా లేట్ అవుతుందని చెప్తారు వీళ్ళు. ఎందుకంటే మనకు వీడియో తీసే వాళ్ళు లేరు కాబట్టి, నేను ఒక్కనే ఉన్నా కాబట్టి ఇక్కడ అయితే నేను ఒక్కనే తీసుకుంటున్నా వీడియో. ఇక్కడ కొంచెం చీకట్లో ఉంది, కానీ చీకట్లో ఉండేసరికి ఏంటంటే వీడియో అయితే క్లారిటీగా కనిపిస్తలేదు. అటు చూసారు కదా, ఈ పక్క చీకటి ఉంది. ఇటు చీకటి ఉండేసరికి ఏమైందంటే కొంచెం క్లారిటీ అయితే వస్తలేదు. ఈ పక్క చూస్తే చాలా క్లారిటీగా కనిపిస్తుంది, ఇటు చూస్తే కనిపిస్తలేదు సరిగా.
దానికైతే మన బండి అయితే లోడ్ అయింది. పట్ట కూడా అన్నీ కట్టేసినాం. పట్ట ఇట్లా అన్నీ కట్టేసి రెడీగా అయితే ఉంది. ఇప్పుడు మనము ఇక బిల్లులు అయితే రాగానే ఇక్కడ నుంచి అయితే బయలుదేరాలి. ఇక నైట్ నైట్ మొత్తం జర్నీ ఉంటుంది మనది. చూసిరు కదా, మొత్తం అయితే పట్ట కూడా అంతా కట్టి కంప్లీట్గా అయితే రోడ్ లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఇక. Okay, thank you. మన ఛానల్ అయితే అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay friends, bye.